ఈరోజు పప్పు చేస్తున్నాను. అప్పడాలు అయితే మ్యాండేటరీ, అప్పడాలు లేకపోతే గొడవ చేసేస్తుంది మా అత్తగారు అయితే. సో మొత్తానికైతే పప్పుకి కావాల్సింది ఏంటంటే ఆయిల్ వేసేసుకోవాలి, మనం తాలింపు వేసేసుకోవాలన్నమాట. అది ఎండుమిర్చి అండ్ ఆవాలు వేసాను. సో కొన్ని ఎల్లిగడ్డలు అయితే వేసిన అనమాట, తెల్లగడ్డలు అంటారు కదా మీరు, సో అది వేయాలి, కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఒకసారి మంచి గంటతో కలిపేసుకుందాము. ఇంకా దాంట్లో టమాటోస్ కూడా వేయాలి. టమాటోస్ బాగా మగ్గాలన్నమాట. మగ్గాకే మనం పాలకూర కట్ చేసి పెట్టుకుంది వేసుకోవాలి. ఇంకా మంచి కలుపుకోవాలన్నమాట. సో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తాయి మనకి పాలకూరలోనే. చూడండి ఎంత పాలకూర వేసి ఎంత అయిందనేది మీకు అర్థమైపోద్ది. సో ఈ విధంగా మనకి దగ్గరికి అయిపోద్ది అనమాట పాలకూర. సో ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఉడకబెట్టేసుకున్న పప్పుని ఫస్ట్ ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఆ పప్పునైతే ఇందులో వేసేయాలి. సో అందులో పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కలిపి అనమాట. సో అది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ చూడండి పప్పు ఎలా ఉడుకుతుందో. సో మనకు అర్థమైపోద్ది ఇది ఉడికిపోయింది కంప్లీట్గా. దీన్ని మళ్ళీ ఇంకొక సెకండ్ తాలింపు పెట్టుకోవాలి. సో నెయ్యి వేయాలి కాబట్టి నెయ్యి వేసాను. మళ్ళీ ఎల్లిపాయలు అండ్ ఏమంటారు పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. సో నెయ్యి అనేది మెయిన్ ఇందులోకి. నెయ్యి తినని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు. బట్ సెకండ్ తాలింపు అయితే మ్యాండేటరీ. సో మనం ఇలా పప్పులోకి అయితే ఈ తాలింపు వేసేసుకొని కలిపేసుకొని తినేస్తే అదిరిపోద్ది ఫ్రెండ్స్. అసలు మా అత్తగారికి చాలా నచ్చేసింది అనమాట. So thank you so much for watching and like చేయడం అయితే మర్చిపోద్దు.